కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ మండలంలో మండల స్థాయిలో NAS నేషనల్ అచీవ్మెంట్ సర్వేలో భాగంగా అన్ని యాజమాన్యాల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. మూడో తరగతి, ఆరో తరగతి, తొమ్మిదో తరగతి విద్యార్థులకు డిసెంబర్ నాలుగో తేదీన నిర్వహించే నేషనల్ అచీవ్మెంట్ సర్వే పరీక్షకు విద్యార్థులను ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలో తగు సూచనలు మండల విద్యాధికారి వేణుగోపాల్ సూచించారు. విద్యార్థులను తెలుగులో, గణితంలో, సామాన్య, సాంఘిక శాస్త్రాల్లో ప్రిపరేషన్ చేయించి మన యొక్క జిల్లాని రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలిచే విధంగా కృషి చేయాలని, అదేవిధంగా మండలాన్ని కూడా జిల్లాల మొదటి స్థానంలో ఉండే విధంగా ఉపాధ్యాయులు అందరూ కృషి చేయాలని మండల విద్యాధికారి వేణుగోపాల్ కోరారు. కార్యక్రమంలో జెడ్పీహెచ్ఎస్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు సదాశివుడు, ఆర్పీలు జావీద్, మహేష్, సిఆర్పీలు పవన్, రాజేష్, రమేష్లు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలం మండల విద్యాధికారి డి వేణుగోపాలరావు. ఈరోజు NAS National Achievement Survey twenty twenty four సంవత్సరానికి సంబంధించి నిర్వహించడం జరుగుతుంది. ఈ పరీక్ష డిసెంబర్ నాలుగో తారీఖున దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి మండలంలోని కొన్ని పాఠశాలను సెలెక్ట్ చేసి ఆ పాఠశాలకు సంబంధించి మూడో తరగతి మరియు ఆరో తరగతి మరియు తొమ్మిదో తరగతి విద్యార్థులకు ఈ పరీక్షను నిర్వహించడం జరుగుతుంది. ఈ పరీక్ష లోపల విద్యార్థులకు సంబంధించిన సామర్థ్యాన్ని పరీక్షించడం జరుగుతుంది. వీటి ఆధారంగా విద్యా ప్రణిక ప్రణాళికలను రూపొందించి దానికి తగినట్టుగా బడ్జెట్ను రూపకల్పన చేయడం జరుగుతుంది. కాబట్టి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతున్న ఈ న్యాస్ పరీక్షకు జిల్లా వ్యాప్తంగా మరియు మండల వ్యాప్తంగా, గ్రామ వ్యాప్తంగా ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కూడా దాదాపు రెండు మూడు నెలల నుంచి కష్టపడి వాళ్ళను ఆ పరీక్ష కోసం సిద్ధం చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు వాళ్లకు అవగాహన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొక పద్నాలుగు పదిహేను రోజులు ఉంది పరీక్ష. కాబట్టి దానికోసం ఎలా సమాయత్తం కావాలన్న దాని మీద ఈరోజు పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. గతంలో నిర్వహించిన మాక్ పరీక్షలు మరియు అభ్యాస దర్శనంలోని ప్రతి ఒక్కటి కూడా విద్యార్థులకు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి బోధించి ఆ పరీక్షలో గతంలో ఉన్న మన జిల్లా స్థానాన్ని మెరుగుపరుచుకొని పైకి తీసుకురావాల్సిందిగా నేను ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు మండల విద్యాధికారిగా విజ్ఞప్తి చేస్తున్నాను.